అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టెంకాయల. అంజనీ పుత్రుడు, అంజనాదేవి పెద్ద కొడుకు కొనిదెల చిరంజీవి గారు 70వ సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు. 69 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు 70వ ఏట అడుగుపెట్టారు చిరంజీవి గారు. చిరంజీవి గారంటేనే ఒక చరిత్ర. తెలుగు చలనచిత్రం చిరంజీవి గారి పేరుతోనే పుట్టింది. ఎందుకంటే చిరంజీవి గారు రాకముందు తెలుగు పరిశ్రమ ఒకలా ఉండేది, కానీ వచ్చిన తర్వాత చిరంజీవి గారు దశ దిశ మార్చేశారు. పునాది రాళ్ళు దగ్గర నుంచి ఈరోజు విశ్వంబర సినిమా దాకా చిరంజీవి గారు అంచెలంచెలుగా ఎదిగిన విధానం అనేది నిజంగా చాలా గర్వకారణం. కష్టపడి పైకి రావాలనుకుంటున్నాను అలాంటి ప్రతి ఒక్కళ్ళకి చిరంజీవి గారి జీవితం ఒక ఇన్స్పిరేషన్. చిరంజీవి గారు ఎన్నెన్నో విజయాలు సాధించారు, ఎన్నెన్నో పాత్రల్లో పరకాయ ప్రవేశం చేశారు. ఆయన చెయ్యని పాత్ర అంటూ లేదు. అలాగే ఆయన రాజకీయాల్లో కూడా రంగప్రవేశం చేసి ఎంతోమంది గుర్తింపు లేని వాళ్ళందరికీ గుర్తింపులు ఇచ్చారు. మొన్న వైసీపీలో కూడా చాలామంది ఆయన పేరు చెప్పుకొని పదవులు కూడా మంత్రులుగా కూడా అయ్యారు. కానీ ఆయన మాత్రం కించపరిచే విధానంగానే మాట్లాడారు. ఆయన పేరు చెప్పుకొని ఎదిగి ఆయనకు మాత్రం నిజంగా విమర్శలే మిగిలిచ్చారు. ఏది ఏమైనా చిరంజీవి గారు మరెన్నో సినిమాలని చేయాలని, విభిన్నమైన పాత్రల్ని చేయాలని, ఇలానే మమ్మల్ని ఆదరించాలని చెప్పి తెలుగు చలనచిత్రం ఈ చిరంజీవి గారు ఉన్నంతకాలం చిరంజీవి గారి పేరు తెలుగు చలనచిత్రంలో చిరస్థాయిగా నిలిచిపోయింది కూడా. ఎందుకంటే అన్ని అద్భుతమైన విజయాల్ని సాధించారు చిరంజీవి గారు. మమ్మల్ని యుక్త వయసులో ఉన్నప్పుడు మా దృష్టి అమ్మాయిల వైపు కాకుండా మీ సినిమా వైపు వ్యాపింపచేసేలాగా చేసిన చిరంజీవి గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు. ప్రేమతో, అభిమానంతో మీ యొక్క అభిమాని జగదీష్ టెంకాయల. Thank you.